విద్య అంటే మార్కులు కాదు, విద్య అంటే జ్ఞానమని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీనివాస ఐడియల్ పబ్లిక్ స్కూల్ వార్షికోత్సవం ఆదివారం రాత్రి జరిగింది. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి మాట్లాడుతూ, ఈ భూమండలంలో ఏ దేశం మీద అడుగుపెట్టినా అక్కడ తెలుగువాడు ఉన్నాడని, అది తెలుగువాడి యొక్క గొప్పతనమని అన్నారు. ఈ ప్రపంచాన్ని తెలుగువాడు ఏలుతున్నాడంటే 30 ఏళ్ల క్రితం విలువలతో కూడిన విద్యా వ్యవస్థ ఉండేదని, మౌలిక వసతులుండేవని, తల్లిదండ్రుల్లో ఒక చైతన్యం ఉండేదని, అప్పటికే ఇప్పటికే విద్యా వ్యవస్థలో అనేక మార్పులు వచ్చాయని అన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో విద్యార్థులను మందలించే పరిస్థితి లేదని, ఉపాధ్యాయులు బిక్కుబిక్కుమంటూ పాఠాలు చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉందని, ఇలాంటి పరిస్థితుల్లో విద్యా వ్యవస్థ అనేక సంక్షోభాలను ఎదుర్కొంటుందని, ఇది మనం గమనించి మార్పు తీసుకురాకపోతే ఒక భయంకరమైన వ్యవస్థను మనం తయారు చేయబోతున్నామని చెప్పారు.
గారికి ప్రత్యేక ధన్యవాదములు. అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ఈ రోజు
నీవు అడిగే క్వశ్చన్స్కి, ఆ స్కూల్లో ఆ క్లాస్లో నువ్వు అడిగే ప్రశ్నలకి వాళ్ళ యొక్క టీచర్స్ ప్రిపేర్ అయ్యి వస్తున్నారంట. ఏ రోజు నువ్వు ఏ ప్రశ్న అడుగుతావు అని సందిగ్ధంలో పడిపోతున్నారు. నీ మేధాశక్తికి తగ్గ చదువు మేము చెప్పలేకపోతున్నాము. మీ అబ్బాయి మీద మేము కాన్సన్ట్రేషన్ పెడితే మిగతా పిల్లల మీద మేము ఫోకస్ పెట్టలేకపోతున్నాము. మీ అబ్బాయికి చెప్పగలిగే స్థాయి మాది కాదు, దయచేసి మీరే మీ అబ్బాయిని చదివించండి అని చెప్పారు నాన్న. అంటే పిల్లడు చాలా ఆనందపడిపోయి సంబరపడిపోయి ఆడుకుని తల్లి ఆలన లాలనలో పెరిగాడు. తర్వాత ఆయన పెద్ద సైంటిస్ట్ అయ్యాడు. ప్రపంచమంతా ఆయన వైపు తిరిగింది. అయితే కొన్నాళ్ళకి తల్లి చనిపోయింది. చనిపోయిన తర్వాత ఆయన ఒకసారి తల్లి జ్ఞాపకాలు గుర్తొచ్చి ఆ రూమ్లోకి వెళ్ళి పుస్తకాలన్నీ వెతుకుతున్నాడు. వెతుకుతుంటే అక్కడ లెటర్ దొరికింది. ఆ లెటరు తను చిన్నప్పుడు తన తల్లికి ప్రిన్సిపల్ గారు రాసిన లెటర్ అది. అది ఓపెన్ చేసి చదివాడు. చదివితే ఆ లెటర్లు ఏం రాశారంటే ప్రిన్సిపల్ గారు, అమ్మా, థామస్ ఎడిసన్ అనేది మానసిక వైకల్యం ఉంది, అతని బుద్ధి జ్ఞానం వైపు లేదు, అతను మందబుద్ధి ఉన్నది, అతనికి చెప్పే పాఠాలు అర్థం కావట్లేదు, అతన్ని మేము పాఠాలు చెప్పలేము, తన వల్ల మిగతా పిల్లలు కూడా చెడిపోతారు, కాబట్టి ఇతనికి చదువు అబ్బదు, ఏ రకమైన జ్ఞానం సరిపోదు, కాబట్టి ఇతని వల్ల మిగతా పిల్లలు చెడిపోతారు, కాబట్టి స్కూల్కి పంపకండి, మీరే ఇంటి దగ్గర కూర్చుని ఆ ఏబిసిడీలలో మీరే నేర్పుకోండి ఇంటికి పంపించేశారు. అంటే ఒక తల్లి ఒక మానసిక వైకల్యం ఉన్న ఒక బిడ్డని ఈ స్కూల్లో పనికిరాడు, చదువు చెప్పలేవని పంపించేసిన ఒక బిడ్డని ఒక తల్లి పోరాడి ఈ యొక్క ప్రపంచానికి వెలుగులు నింపే ఈ బల్బులు కనిపెట్టి ఒక సైంటిస్ట్గా తయారు చేసింది.
కానీ ఈరోజు మనమేం ఆలోచిస్తున్నామంటే, మనం ఇందాక పెద్దలు చెప్పినట్టు, ఆంజనేయులు గారు చెప్పినట్టు, ఈ 1 1 1 ర్యాంకులు, ఈ 2 2 2 ర్యాంకులు మన పిల్లల్ని అలాంటి స్కూల్లో వేసేస్తే హ్యాపీగా మనం పక్కింటి వాళ్ళకి గర్వంగా చెప్పుకోవచ్చు. అలాగే మన ఆస్తిపరులం కాదు, అప్పు చేస్తే మళ్ళీ అప్పు చేసి బిడ్డలకు ఒక ఉజ్వల భవిష్యత్తు వస్తుంది అని చెప్పేసి మనం తపన పడి ఆరాటపడి మనం ఏం చేస్తున్నామంటే వాళ్ళ బాల్యాన్ని చిదిమేస్తున్నాం.